ఈ రోజు నేను వండిన కూర ఏంటో తెలుసా? పచ్చి బఠానీల కూర. దీంట్లో స్పెషల్గా కసూరి మేతి వేసి వండాను, సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నేనైతే ఈ పచ్చి బఠానీలు టమాటాలు వేసి వండాను. కూర ఎలా వండాలో చెప్తాను, చూపెడతానండి. పచ్చి బఠానీలు అయితే 2 విజిల్ వచ్చేదాకా కుక్కర్లో ఉడికేసుకొని పక్కన టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టి స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని 4 పచ్చిమిరపకాయలు, చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసుకోవాలి.
పెట్టేసుకున్నా. పెట్టుకున్నా. కొని
అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కలిపేసుకొని అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఉడకబెట్టేసుకున్న పచ్చి బఠానీలు అయితే అందులో వేసేసుకున్నాను. ఉప్పు మాత్రం మీ ఇష్టం, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి.
ఉన్నాను.
లో ఫ్లేమ్లో పచ్చి బఠానీలు అలాగే కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ కసూరి మేతి వేసుకుంటున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది.
అలాగే.
మీరు కూడా వేసి ట్రై చేసి వండుకొని తిని చూడండి.
అండి.
తర్వాత కొన్ని టమాటాలు వేసుకొని ఉడికిన తర్వాత కారపొడి, ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది పచ్చి బఠానీల కూర. నిజంగా చాలా బాగుంది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఇదే, స్పెషల్గా అనుకున్నాం కాబట్టి అంత బాగుంది. సో మీరు ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.